Pratidhwani కి స్వాగతం. అమ్మో, చాటింగ్, డేటింగ్ యాప్స్ ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో తరచూ వినిపిస్తోన్న మాట ఇది. కారణం, ఒకవైపు ప్రేమ సంబంధాల కోసం వేదికగా కనిపిస్తున్న ఇవే సాధనాలు మరోవైపు మోసాలు, బెదిరింపులు, ఆర్థిక నష్టాలకు కేంద్రంగా మారుతున్నాయి. ప్రేమలను, అనుబంధాల్ని వెతుక్కుంటూ వెళ్తున్న వారిలో ఎంతోమంది నిలువు దోపిడీలకు గురవుతున్నారు. హైదరాబాద్ సహా రెండు రాష్ట్రాల్లోనూ అనేక చోట్ల కొంతకాలంగా క్రమం తప్పకుండా వెలుగులోకి వస్తున్న డేటింగ్ యాప్ మోసాలు యువతను విలవిల్లాడేలా చేస్తున్నాయి. మరి అందమైన ప్రొఫైల్స్, తీయటి మాటల వెనుక దాగిన ముప్పేంటి? ఈ మాయాజాలం నుంచి బయటపడే మార్గం లేదా? ఇదే అంశంపై ఈరోజు మనం ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు ప్రసాద్ పాటిబంట్ల గారు, సైబర్ ఫోరెన్సిక్ నిపుణులు, అండ్ భవానీ గారు, sub inspector, cyber crime, Hyderabad. Bhavani గారు, ప్రసాద్ గారు నమస్తే అండి. ప్రసాద్ గారు, మీతో స్టార్ట్ చేద్దాం. సార్, గతంతో పోల్చితే ఈ డేటింగ్ యాప్లలో మోసాలు ఇటీవల ఎందుకు తరచూ వార్తల్లో నిలుస్తున్నాయి? అసలు ఈ మోసాల వెనుక ప్రధాన కారణాలు ఏంటి సార్?
మేడం, ఒక క్లిక్తో అందాన్ని ఆస్వాదించ ఒక వ్యవస్థ అనేది ఒకటి ఏర్పడింది మేడం. వాటిల్లోనే ఒక ప్రధానంగా డేటింగ్ యాప్స్ని మనం చెప్పుకోవచ్చు. డేటింగ్ యాప్స్ ముఖ్యంగా ఏంటంటే మనకి ఈ మధ్య మనం ఆఫ్టర్ మన గ్యాంబ్లింగ్, బెట్టింగ్ యాప్స్ తర్వాత హైయెస్ట్ రెవెన్యూ జనరేట్ చేస్తున్నటువంటి ఈ ఇల్లీగల్ అమౌంట్ ఏదైనా ఉందంటే అది డేటింగ్ యాప్స్ ద్వారానే అవుతుంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఈ యొక్క ఆడపిల్లలు, యువత యువకులు విదేశాలు విదేశాల నుంచి వచ్చినటువంటి యువతల్ని ఒక కమిషన్ ఇస్తున్నామని చెప్పి వాళ్ళందరినీ డేటింగ్ యాప్స్లో రిజిస్టర్ చేయించి వాళ్ళకి ఫ్రీగానే రిజిస్ట్రేషన్ ఉంటుంది, వాళ్ళు రిజిస్టర్ అవుతారు. కొంతమంది నిజంగానే డేట్ చేయాలనుకున్న వాళ్ళు లైక్ అనానమస్గా ఉండి వేరే వాళ్ళతో మాట్లాడాలి, చాట్గా చాట్ చేయాలనుకున్న వాళ్ళు వాళ్ళు మామూలుగా రిజిస్టర్ అవుతారు. కొంతమంది టార్గెట్గా రిజిస్టర్ అవుతున్నారు. వీళ్ళు రిజిస్టర్ అయిన తర్వాత పర్టికులర్ వీళ్ళ టార్గెట్ ఏంటంటే మేల్ ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో వాళ్ళకి ఏంటంటే జనరల్గా ఈ యాప్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వారికి ఒక నిమిషానికి తొమ్మిది రూపాయల నుంచి పది రూపాయలు లేదా పదిహేను రూపాయలు అనేటువంటి ఒక ఆఫర్ ఇస్తారు. సో వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళకి నచ్చిన వాళ్ళని లైక్ స్వైప్ మోడ్తో వాళ్ళు వాళ్ళతో కమ్యూనికేట్ అయిన తర్వాత ఖచ్చితంగా కొంతకాలం వాళ్ళు చాటింగ్లోకి వెళ్తారు. చాటింగ్ అనేది చాట్ నుంచి వాయిస్ కాల్కి వెళ్తుంది, వాయిస్ కాల్ నుంచి వీడియో కాల్ వెళ్తుంది. వీడియో కాల్ వరకు మాట్లాడుకున్నా పర్లేదు, కానీ ఎప్పుడైతే అవి న్యూడ్ కాల్గా మారుతుందో అక్కడ మనకి ఖచ్చితంగా ఒక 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 ఫ్రాడ్ అనేది క్రియేట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంది. ఈ యొక్క ఈ ఫ్రాడ్కి సంబంధించిన వీడియో కాల్స్లో కొన్నిసార్లు రికార్డ్ చేయడం ఉంటుంది. ఆ రికార్డుల నుంచి అవి ఆటోమేటిక్గా సైబర్ ఫ్రాడ్ కిందకే కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. రెండవది ఏంటంటే కొన్నిసార్లు ఈ మధ్య మనం హైదరాబాద్ జోన్లో చూస్తుంది ఏంటంటే ఎవరైతే ఈ డేటింగ్ యాప్స్లోకి ఈ వాళ్ళలోకి విక్టిమ్స్ అవుతున్నారో మగవాళ్ళు, వీళ్ళు ఫస్ట్ వీళ్ళతో కమ్యూనికేట్ అవుతారు. పర్సనల్ నెంబర్లు షేర్ చేసుకున్న తర్వాత ఏదో ఒక పబ్లో వీళ్ళు కమ్యూనికేట్ అవుతున్నారు. పబ్లో రీచ్ అయిన తర్వాత ఏదన్నా హోటల్స్లోకి వెళ్ళటం, అక్కడ నుంచి వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్, వాళ్ళ యొక్క పర్సనల్ టైంని, వారి ప్రైవసీ టైంని ఖచ్చితంగా వీడియో రికార్డింగ్ చేసి వాళ్ళని వాళ్ళని ఖచ్చితంగా థ్రెట్ చేసి సెక్స్టార్షన్ అనేది ఈ మధ్య విరివిగా అవుతుంది మేడం. అయితే జనరల్గా ఎందుకు ఈ డేటింగ్ యాప్స్లోకి ఆడవాళ్ళు మగవాళ్ళు వెళ్తున్నారంటే కొంత ప్రైవసీ ఉండటం, తర్వాత రెండోది ఏంటంటే మ్యాట్రిమోనియల్ వాటికి ఏంటంటే జనరల్గా డైరెక్ట్ మ్యారేజెస్ కోసం వెళ్తారు. మ్యాట్రిమోనియల్స్ కంటే కూడా డేటింగ్ యాప్స్కి ఎందుకు ఈ మధ్య బాగా పాపులారిటీ వచ్చిందంటే, సో ఉన్నంత తక్కువ టైంలో ఇన్స్టాంట్గా కొంత హ్యాపీనెస్ కోరుకోవటానికి డేటింగ్ యాప్స్కి రావడం జరుగుతుంది. సో దానిలో భాగంగా వాళ్ళు వచ్చిన వాళ్ళు ఇద్దరు జెన్యూన్ అయ్యి వాళ్ళు ప్రైవసీ టైం వాళ్ళు షేర్ చేసుకుంటే అంతవరకు ప్రాబ్లం లేదు. ఎవరైతే టార్గెటెడ్గా దేశ పర్టికులర్గా కొంతమంది ఈ యొక్క కస్టమర్కి ఈ కస్టమర్ని అట్రాక్ట్ చేయడం కోసం కొంతమంది ఈ ఫ్రాడ్స్టర్సే వాళ్ళు వాంటెడ్గా వీళ్ళందరిని రిజిస్టర్ చేయించి ఈ డేటింగ్ యాప్స్లోకి వాళ్ళ సంబంధించిన ప్రొఫైల్లో చాలా చాలా తీగ ప్రొఫైల్స్ పెట్టించేసి ఒక క్లిక్తోనే వేరే వాళ్ళని ప్రతిసారి వీళ్ళే లైక్ చేసి వీళ్ళే వాళ్ళని యాక్సెప్ట్ చేసినట్లు చేయించి వాళ్ళని చాట్లోకి తీసుకొస్తారు. ఆ చాట్లో నుంచి కొంత కొంత ముదిరిన తర్వాత కొంచెం ఇబ్బంది వస్తుంది. ఒకవేళ ఈ మేల్ కస్టమర్ అనే వాళ్ళు ఒకవేళ జనరల్ అయితే పర్లేదు, ఒకవేళ వీళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ లేదా పోలీస్ డిపార్ట్మెంట్ లేదా ఎయిర్ ఆర్మీలోనో లేకపోతే నేవీలోనో ఉండి వీళ్ళు ఇలాంటి డేటింగ్ యాప్స్లోకి వెళ్ళిపోతే ఇది ఆటోమేటిక్గా హనీ ట్రాప్ కూడా అయ్యే పరిస్థితులు ఉన్నాయండి.
Okay,
ఇలాంటి ఒక సైబర్ ఫ్రాడే కాదు, దేశ లేక నిఘా వ్యవస్థ కూడా విఘాతం కలిగించేటువంటి పరిస్థితులు ఏర్పడతాయండి.
right sir. Bhavani ma'am, మరి మీరు గమనిస్తున్న సైబర్ నేరాల్లో ఈ డేటింగ్ చాటింగ్ యాప్ల వల్ల పరిచయాలు పెరిగి చాటింగ్ చేసిన తర్వాత దానివల్ల మోసపోతున్న వారి కేసుల సంఖ్య ఎందుకు ఇలా పెరుగుతోంది? ఎక్కువ మంది అసలు ఎలా నష్టపోతున్నారండి?
ఆ! అవునండి. ఆహ్, రీసెంట్‌గా మనం చూస్తున్నట్టయితే అంటే ఒక ten years back, eight years back అట్లా ఉన్నట్టయితే ఎక్కువగా మ్యాట్రిమోనియల్ ఫ్రాడ్స్ రిజిస్టర్ అయ్యేవండి. అంటే ఎవరైతే పబ్లిక్ ఉన్నారో వాళ్ళకంత డేటింగ్ యాప్స్ వాటి గురించి అవేర్‌నెస్ లేకుండే. మ్యాట్రిమోనియల్ సైట్‌లలో ఎక్కువగా రిజిస్టర్ అయ్యేది. బట్ ఇప్పుడు రాను రాను పెరుగుతున్న టెక్నాలజీతో పాటు ఈ డేటింగ్ యాప్స్ అనే కల్చర్ ఒకటి జనరేట్ అయింది సొసైటీలో. దానివల్ల ఏంటంటే ఈ ఈ ఈ డేటింగ్ యాప్‌లో రిజిస్టర్ అయ్యే వాళ్ళు ఆహ్, మెన్, వుమెన్ గూడా ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే ఆహ్, ఒక ఒక మెన్‌కి ఆహ్, వాళ్ళు ఎట్లా అంటే అండి, ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ బెట్టింగ్ యాప్స్‌కి, లోన్ యాప్స్‌కి ఎలా అయితే కాల్ సెంటర్స్ రన్ చేస్తున్నారో, ఈ డేటింగ్ యాప్స్‌కి కూడా బ్యాక్‌గ్రౌ బ్యాక్‌గ్రౌండ్‌లో అంత సిస్టమ్ వర్క్ చేస్తుంటుంది. వాళ్ళు కొంతమందిని హైర్ చేసుకొని ఆహ్, వాళ్ళతో ఫేక్ ప్రొఫైల్స్ క్రియేట్ చేయించి ఆహ్, ఎవరైతే employees and retired persons, ఆహ్, retired ఆహ్, means ఈ రిటైర్డ్ పర్సన్స్ వచ్చి ఆహ్, డిజిటల్ అరెస్ట్ దాంట్లో ఈ ఎంప్లాయీస్, డివోర్స్ ఉమెన్స్, ఆహ్, మళ్ళీ పోతే ఆహ్, మళ్ళీ వచ్చి సింగిల్గా ఉంటారు కదండి, అంటే ఏజ్ ఎక్కువ ఉండి కూడా సింగిల్గా ఉన్నవాడు ప్రొఫైల్ పిక్లలో అలాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళని టార్గెట్ చేస్తూ వాళ్ళతో చాట్ చేయిస్తారు. అయితే మనం ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఉమెన్ ఉమెన్ ప్రొఫైల్తో ఉన్న వాళ్ళు ఉమెనే అవ్వాలని లేదు, మెన్ కూడా ఉండొచ్చు. ఓకేనా? మెన్లో ఉండి వీళ్ళ పర్సనల్ ఫొటోస్ షేర్ చేసుకొని వీళ్ళ ఇన్ఫర్మేషన్ అంతా తీసుకొని వీళ్ళని తర్వాత థ్రెటన్ చేయడం ఇలాంటివి జరుగుతున్నాయి. మెయిన్ ఏంటంటే టెక్నాలజీతో పాటు సొసైటీ కూడా ముందుకెళ్తుంది కాబట్టి ఇది ఒక కల్చర్ ట్రెండ్ లాగా ఫీల్ అయ్యి ఇందులో ఎక్కువగా యూత్ అనే వాళ్ళు దీంట్లో విక్టిమ్స్ అవుతున్నారు. రాను రాను ఇవి అంటే ఎక్కువగా లేవు, బట్ పెరుగుతూ వస్తుంది, గ్రాఫ్ అనేది పెరుగుతూ వస్తుంది.
రైట్. ప్రసాద్ గారు, ఈ హైదరాబాద్ పరిధిలో డేటింగ్ యాప్ మోసాలు అనేవి అసలు ఏ రూపంలో జరుగుతున్నాయి? ఈ కేసుల్లో అసలు నిందితులు ఎలాంటి వ్యూహాలు ఉపయోగిస్తున్నారండి?
మేడం, రీసెంట్గా మనం చూస్తే అడ్వర్టైజ్మెంట్స్లో కూడా మనం ఫేస్బుక్లో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి, ఎక్కువగా హైయెస్ట్ అడ్వర్టైజ్మెంట్లో కూడా వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెండ్ యాప్ అని ఒకటి, టెండర్ యాప్ అని ఒకటి, మ్యాచ్ అనే ఒక యాప్, ఇవన్నీ డేటింగ్ యాప్స్లో భాగాలండి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక జస్ట్ జనాల్ని ఎక్కువ అట్రాక్ట్ చేయడానికి ఏంటంటే జస్ట్ యాప్ మాత్రం వాళ్ళు రన్ చేయట్లేదు. యాప్తో పాటు మార్కెటింగ్ ఒక టీం పెట్టుకుని వాళ్ళు యూట్యూబ్లోను సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉంటారో, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ లేదా వీళ్ళకి యూట్యూబ్లో ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంత అడ్వర్టైజ్ కొంత పేమెంట్లు చేయించి వీళ్ళ చేత పర్టికులర్గా మీరు సింగిల్గా ఉన్నారా, మీరు ఖాళీగా ఉంటే డేటింగ్ యాప్స్తో మీరు మీరు టైం పాస్ చేయొచ్చు కదా అని డేటింగ్ యాప్స్ని ఎక్కువ ప్రమోట్ చేయడం ద్వారా నార్మల్గా మనకి ఉన్నటువంటి నగరాల్లో ఉన్నటువంటి యువత యువకులే కాకుండా సెమీ అర్బన్, అర్బన్లో ఉన్నటువంటి వారు కూడా ఈ యొక్క డేటింగ్ యాప్స్ మీద అవగాహన వచ్చేసిందండి. దీనివల్ల ఏం జరుగుతుందంటే వీళ్ళు కొంతవరకు ఇందాక మ్యామ్ కూడా చెప్పినట్లు నార్మల్గా డేటింగ్ యాప్స్లోకి వెళ్ళిపోయి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని వాళ్ళ యొక్క పర్సనల్ షేర్ చేసుకున్నంత వరకు పర్లేదు. కానీ ఎప్పుడైతే ఈ యొక్క కొంతమంది కంపె ఈ ఈ పర్టికులర్గా సైబర్ ఫ్రాడ్ చేసేటువంటి వ్యవస్థలు వాళ్ళు సింపుల్గా ఏదైతే ఎక్కువ ట్రెండ్ ఉంటుందో దాంట్లోకి వాళ్ళు సైబర్ క్రైమ్ని తీసుకురావడం అనేది జనరల్గా జరిగే పద్ధతి. సో ఇక్కడ ఏం చేస్తున్నారంటే వీళ్ళు కొంతమంది యువతి యువకులను ఖచ్చితంగా ఇంత కమిషన్ ఇస్తాము, పర్ యూజర్కి ఇంత కమిషన్ ఇస్తాము, పర్ మంత్కి ఇంత అమౌంట్ ఇస్తామని చెప్పి వీళ్ళందరినీ యువకులుగా తీసుకొచ్చేసి పర్టికులర్గా ఫార్టీ ప్లస్ ఏజ్ వాళ్ళు ఒకళ్ళు, ప్లస్ లేదా ట్వంటీ ఇయర్స్ లోపు వాళ్ళు అనేది ఒక పర్టికులర్ టార్గెట్ వల్నరబుల్ గ్రూప్స్ లాగా పెట్టుకుని ఈ పర్టికులర్ ఉమెన్ యొక్క నెంబర్స్ని పెట్టేసేసి వీళ్ళు కొన్ని ఇండివిజువల్ ఫొటోస్ కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఏ అయితే నెంబర్ నేమ్స్ అయితే రిజిస్టర్ అవుతున్నాయో అవన్నీ జనరల్గా లేక ఫేస్బుక్ లాంటి అట్లా లేదా డీఫేక్స్లో కూడా ఆ పర్టికులర్ ఫొటోస్ని జనరేట్ చేసి ఆ ఫొటోస్ని ఇక్కడ ఈ యాప్స్లో పెట్టడం జరుగుతుంది. సో చూడంగానే వీళ్ళంతా ఓకే, ఎవరైతే ఆపోజిట్ పీపుల్ ఉన్నారో వాళ్ళకి నచ్చంగానే ఏం జరుగుతుందంటే చాటింగ్తో స్టార్ట్ అవుతుంది. ఈ చాటింగ్ ఎప్పుడైతే వర్క్ అవుతుందో అక్కడి వరకు ఏం ప్రాబ్లం లేదు. కాల్స్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇమీడియట్గా ఏమడుతారంటే నాకు పర్సనల్ గ్రీవెన్సెస్తో స్టార్ట్ చేసి మీకు వీడియో కాల్ కావాలంటే ఖచ్చితంగా మాకు అమౌంట్ వేయండి అంటారు. వీడియో కాల్ అంటే ఈ యాప్లో కాకుండా యాప్లకు పర్ పర్ మినిట్కి ten rupees, fifty rupees, twenty rupees కట్టడంతో పాటు ఎప్పుడైతే వీడియో కాల్ అనగానే వీళ్ళు ఇమీడియట్గా కొంత అమౌంట్ పర్సనల్ వాళ్ళు యూపీఐ పే నెంబర్లకు ఫోన్ చేయ డబ్బులు వేయించుకోవడం జరుగుతుంది. అట్లతో ఆగినా కూడా పర్లేదు. తర్వాత వీళ్ళు పర్సనల్గా మీట్ అవుదామని పబ్ లాంటి వాటిలోకి తీసుకొచ్చేసి వాళ్ళని ఇంకా వాళ్ళ యొక్క ప్రొఫైల్ అర్థం చేసుకుని మేల్ ప్రొఫైల్, ఒకవేళ వాళ్ళు బిజినెస్ మ్యాన్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళు ఏదన్నా ఎంటర్ప్రెన్యూర్స్ అయితే వాళ్ళని ఇంకెక్కువ లూట్ చేయడానికి వీళ్ళని కొంచెం లైక్ హనీ ట్రాప్ లాంటి దాంట్లోకి తీసుకెళ్ళిపోయి వాళ్ళ యొక్క పర్సనల్ లైక్ వారి పర్సనల్ టైంని ఖచ్చితంగా వీడియోగ్రఫీ చేసి లేదా ఫోటోగ్రఫీ చేసి దీన్ని అడ్డం పెట్టుకుని ఇంకెక్కువ డబ్బులు లాగి ఇది కంటిన్యూగా చేయడం జరుగుతుంది. ఇది ఎలా ఉంటుందంటే సెక్స్టార్షన్ లాంటిది ఉంటుందన్నమాట. ఇది అర్థం ఇక్కడ ఉన్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే సైబర్ ఫ్రాడ్స్కి ఏంటంటే ప్రతి వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇస్తారు, నా డబ్బులు ఇంత పోయినాయి అని, కొంచెం ఏం మొహమాటం లేదు. కానీ ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో మనకు వంద మంది విక్టిమ్స్ ఉంటే పది మంది కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వరు. ఇది పెద్ద ప్రాబ్లం. ఇక సోషల్ స్టిగ్మా అనుకోండి, లేకపోతే ఎవరేమనుకుంటారని చాలామంది ఏదన్నా పర్సనల్గా ఏదన్నా సీనియర్ ఆఫీసర్స్కి చెప్పి నేను అలా మోసపోయిన కొద్దిగా ఇదేదో చూడండి అని చెప్తున్నారు తప్ప అఫీషియల్గా కంప్లైంట్ ఇచ్చే వాళ్ళ యొక్క సంఖ్య లేదు. అలానే జరగట్లేదని కాదు. సో మనకు వంద కంప్లైంట్లు ఉంటే తొంభై ఐదు కంప్లైంట్లు అసలు పోలీస్ స్టేషన్కి రావట్లేదు. ఓన్లీ ఒక ఐదు నుంచి పది మాత్రమే వాళ్ళు వచ్చి వాళ్ళ యొక్క గ్రివెన్సెస్ చెప్తున్నారు, అది కూడా ఇన్ఫార్మల్ వేలో. సో అలాంటి కేసెస్ మనం తీసుకుని చూస్తున్నప్పుడు ఏంటంటే ఈ డేటింగ్ యాప్స్ ద్వారా మనం యొక్క ఎండ్ యూజర్ ఎవరైతే ఉన్నారో ఫిమేల్ సైడ్ వాళ్ళ ఇన్ఫర్మేషన్ మనం రిట్రీవ్ చేద్దామన్నా కూడా ఈ యాప్స్ అనేది అంత కోఆపరేటివ్గా ఉండవు. ఇవేంటంటే వాళ్ళ యొక్క terms and conditions like privacy terms అన్ని మనం యాక్సెప్ట్ చేసిన తర్వాత ఈ యాప్స్ కూడా ఇన్స్టాల్ అవుతాయి. కాబట్టి ఏంటంటే ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ లేదా ఈ యొక్క పర్టికులర్ ఒక ఈ యొక్క ప్రైవసీ మోడ్లో వాళ్ళ డీటెయిల్స్ ఎండ్ యూజర్ డీటెయిల్స్ ఇవ్వడానికే ఉండదు. ఒకవేళ మనం లాక్స్ తీసుకున్నా కూడా ఈ యొక్క ఫేక్ సిమ్స్ కార్డ్స్తోనో ఫేక్ డీటెయిల్స్తోనో వాళ్ళు బ్యాంక్ బ్యాంక్లో నుంచి అమౌంట్ తీసుకోవటము, దాని ద్వారా ఎక్కువ అమౌంట్స్ మల్టిపుల్ అకౌంట్స్లోకి తీసుకోవడం జరుగుతుంది. ఇది చాలా ఏదో సిస్టమేటిక్గా ఒక పర్టికులర్ నెట్వర్క్ టీమే ఇది జరుగుతుందండి. ఇది ఎవరైనా సరే డేటింగ్ యాప్స్లోకి వెళ్ళిపోయి ఎవరితో ఇన్స్టాంట్గా చాట్ చేస్తామంటే అంత ఈజీగా కాదు.
రైట్.
ఇంకొకటి ఏంటంటే ఎల్జీబీటీక్యూ ఎవరైతే ఈ మధ్య హెట్రో సెక్సువాలిటీ ఓరియంటేషన్ ఉన్నారో వీరు కూడా ఏంటంటే పర్టికులర్గా వాళ్ళ యొక్క రెగ్యులర్ చాట్స్ కాకుండా ఈ యొక్క డేటింగ్ యాప్స్ ద్వారా వాళ్ళు కమ్యూనికేట్ అవుతున్నారు. అక్కడ కూడా ఎల్జీబీటీ క్యూ ప్లస్ ఉన్నటువంటి ఆ యొక్క మ్యాచింగ్ పీపుల్ కూడా ఆ రూపంలో కూడా ఫ్రాడ్ చేసి ఈ యొక్క ఈ ఫోటోగ్రాఫ్స్ అనేది చాలా సెన్సిటివ్ సబ్జెక్ట్స్ కాబట్టి రేపు ఏమవుతుంది అనేది ఒక ఫ్రాడ్ పర్స్పెక్టివే కాదు, ఒకవేళ ఆ ప్రొఫైల్ ఆ యొక్క మేల్ యూజర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సోషల్ స్టేటస్తో పాటు వాళ్ళ యొక్క ప్రొఫైల్ స్టేటస్ కూడా ఎండేంజర్ అయ్యే పరిస్థితులు ఉన్నాయండి.
ఓకే భవానీ గారు, ఇందాక మీరు అన్నారు యువతి ప్రొఫైల్ ఉన్నంత మాత్రాన యువతే ఉండాలని అక్కడ లేదు, ఇలాగ తీయటి మాటలు చెప్పి మాటల్లోకి దించుతారని అన్నారు. అయితే యువతి కానీ యువకుడు కానీ కొన్ని రోజులు ఇలా చాటింగ్ చేసిన తర్వాత వాళ్ళని బెదిరించి డబ్బు గుంజే సంఘటనలు చాలా పెరుగుతున్నాయి. అంటే అలాంటివి ఎదురైనప్పుడు అసలు బాధితులు వెంటనే ఎలా రియాక్ట్ అవ్వాలంటారు?
ఎస్ అండి. ఈ మధ్య చూస్తున్నట్టయితే రీసెంట్గా మాకు ఒకటి వచ్చింది. అంటే డేటింగ్ కాదు, మ్యాట్రిమోనియల్, కొంచెం రెండు సిమిలర్గానే ఉంటాయి. ఎట్లా అంటే ఫస్ట్ మీకు యాప్లో, డేటింగ్ యాప్లో మీరు ఎంటర్ అయినప్పుడు మీ ప్రొఫైల్ పిక్చర్ చూసి సెలెక్ట్ చేసుకుంటారు కదండి మీరు పర్సన్స్ని, ఆపోజిట్ పర్సన్స్ని, మీకు మీకు సిమిలర్గా ఉన్న పర్సన్స్ని మీరు సెలెక్ట్ చేసుకుంటారు.
యా
అప్పుడు అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే పిక్చర్స్ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే అక్కడ వాళ్ళ ఓన్ పిక్చర్స్ ఉండవు అక్కడ, ఓకేనా? మీరు మీరు దాన్ని చెక్ చేసుకోవాలంటే మీరు ఏమైనా ప్రికాషన్స్ తీసుకోవాలి. ఇది ఇది ఒరిజినల్ ఆర్ ఫేక్ అని కొంచెమైనా మీకు ఐడియా రావాలంటే ఇది రివర్స్ ఇమేజ్ సెర్చ్లో సెర్చ్ చేయండి. సెర్చ్ చేస్తే అలాంటివి ఏమన్నా మీకు సిమిలర్గా కనిపిస్తే అక్కడ అర్థమైపోతుంది ఆటోమేటిక్గా అది ఫేక్ పిక్చర్ అని, ఓకేనా?
ఓకే.
ఇట్లాంటిది ఏంటంటే మీకు మీ మీకు సిమిలర్గా ఉన్న ప్రొఫైల్ని వాళ్ళు రెడీ చేసుకొని ఫస్ట్ మిమ్మల్ని ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడానికి ట్రై చేస్తారు వాళ్ళు. ఎట్లా అంటే మీరు మీరు మీ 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 బయోగ్రఫీలో ఫీలింగ్ లోన్లీ అలాంటివి ఏమన్నా ఇలాంటివి పెడతారు కదా మీరు. పెట్టినప్పుడు సేమ్ వాళ్ళు కూడా మీకు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి ఫస్ట్ ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే మీరు వాళ్ళ రియల్ అడ్రస్ కానీ రియల్ ప్లేస్ కానీ ఇలాంటివి అడిగినప్పుడు వాళ్ళు చెప్పడానికి కొంచెం డౌట్ఫుల్గా ఉంటారు, చెప్పరు. అండ్ హై ప్రొఫైల్ ప్రొఫెషన్స్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు వాళ్ళ దాంట్లో పెట్టడానికి. డాక్టర్స్ అని లేకపోతే నేవీ ఆఫీసర్స్ అని ఇలాంటివి సెలెక్ట్ చేసుకుంటారు. అయితే ఫస్ట్ మీరు విక్టిమ్ అయినప్పుడు చేయాల్సింది ఏంటి అంటే ఇలాంటి వాటిలలో మీరు జస్ట్ వాళ్ళకి అంటే మీరు పర్సనల్గా ఆ పర్సన్ని కలవాల్సిన అవసరం లేదు, లేకపోతే తనతో కలిసి మీరు ఫొటోస్ దిగాల్సిన అవసరం లేదు. జస్ట్ మీరు వీడియో కాల్ అటెంప్ట్ చేసినా సరిపోతుంది మిమ్మల్ని వాళ్ళు వాళ్ళు బ్లాక్ బ్లాక్మెయిల్ చేయడానికి. జస్ట్ మీరు ఒక చిన్న వీడియో కాల్ చేసినా కూడా మీ పిక్చర్ అయితే వాడికి రికార్డ్ అవుతుంది కదా, దాన్ని మార్క్ చేసేసి ఏఐ యూజ్ చేసి అలాంటివి morphed pictures videos and create చేసి మిమ్మల్ని థ్రెటన్ చేయడానికి ఉంటుంది. అలాంటప్పుడు డబ్బులు డిమాండ్ చేసినప్పుడు మీరు ఏం చేయాలంటే ఫస్ట్ ప్యానిక్ అవ్వద్దు, ఓకేనా? మీరు ఎప్పుడైతే భయపడి మీ మీరు భయపడడం స్టార్ట్ చేసి షేర్ చేయొద్దు, లేకపోతే ఇంకేదైనా మనీ డిమాండ్ చేసినప్పుడు నేను ఇస్తాను ఒక్కసారి మీరు వెళ్ళారంటే ఇంకా లైఫ్ లాంగ్ కూడా అది అసలు ఎండ్ ఎండ్ అవ్వదు ఆ ప్రాసెస్, అడుగుతూనే ఉంటారు. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే ఎప్పుడైతే విక్టిమ్ అంటే నేను నేను మోసపోయాను, నన్ను చీట్ చేశారని మీకు అర్థమైనప్పుడు ఫస్ట్ వాళ్ళు ఏదైతే ఫస్ట్ వాళ్ళని రిపోర్ట్ చేయండి. ఆ ప్రొఫైల్ ఉంటుంది కదా ఏదైనా యాప్, ఏ యాప్లో అయినా రిపోర్ట్ చేయండి. ఫస్ట్ ఆప్షన్ ఉంటుంది ప్రతి యాప్లో నాకు తెలిసి, రిపోర్ట్ చేయండి, వాళ్ళని బ్లాక్ చేయండి. అండ్ మీ పర్సనల్ సోషల్ మీడియాలో ఎక్కడైనా ఫ్రెండ్ ఫ్రెండ్ దాంట్లో ఉంటే అవన్నీ కూడా మీరు డిలీట్ చేసేయండి. చేసేసి ఏదైనా మీరు పాస్వర్డ్ కానీ లేకపోతే ఈమెయిల్ ఐడీస్ కానీ లేకపోతే మీ పిన్ నెంబర్స్ కానీ ఇంతకుముందు ఏమైనా షేర్ చేసినట్టుంటే అవన్నీ కూడా చేంజ్ చేసుకోండి ఇమీడియట్గా. చేసుకొని cyber crime dot gov dot ఇన్కి approach అవ్వండి కంప్లైంట్ చేయడానికి. లేదు అట్లా రిజిస్టర్ చేయడం రాదు అన్న one nine three zero toll free number ఉంటుంది, వాళ్ళకి కాల్ చేసినా మీకు హెల్ప్ చేస్తారు. అంటే ఎలాంటి మనీ ట్రాన్సాక్షన్ అయినా లేకపోతే మీ పిక్చర్స్ మార్క్ చేసి వీడియోస్ క్రియేట్ చేసి సోషల్ మీడియాలో పెడతాను. యాక్చువల్గా ఏంటంటే తను మీకు చాలా క్లోజ్ అయినప్పుడు మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళకి షేర్ చేస్తారు. ఏదో ఒక టైంలో ఎలాంటి క్లి లింక్ క్లిక్ చేసినా కూడా మీరు మీ మొబైల్ యాక్సెస్ మొత్తం తనకి వెళ్ళిపోతుంది, మీ కాంటాక్ట్స్ మీ గ్యాలరీ అన్నీ వెళ్ళిపోతాయి. మీ మీ పర్సనల్ మొబైల్లో ఉన్న కాంటాక్ట్స్ అన్నిటికీ కూడా మార్ఫ్ పిక్చర్స్ అవన్నీ కూడా షేర్ చేస్తానని మిమ్మల్ని థ్రెటన్ చేస్తారు.
Right
but అలాంటివి ఏమీ భయపడకుండా పోలీస్ని అప్రోచ్ అవ్వండి.
right ma'am.
Pratidhwani ఇప్పుడు ఒక చిన్న విరామం. Pratidhwani కి తిరిగి స్వాగతం. ప్రసాద్ గారు, డేటింగ్ యాప్ మోసాల వల్ల బాధితులు ఎక్కువగా ఫిర్యాదు చేయకపోవడానికి కారణం ఏంటి? ఇందాక మీరు అన్నారు చాలామంది కంప్లైంట్ చేయడానికి ముందుకు రావట్లేదని. అంటే ఈ విషయంలో అసలు మీరు గమనించిన కేస్ స్టడీస్ ఏం చెప్తున్నాయండి?
మేడం, బేసికల్గా ఎవరైతే ఈ డేటింగ్ యాప్స్ని యూజ్ చేస్తున్నారో, పర్టికులర్గా హై ప్రొఫైలిక్ పీపుల్, ఏదన్నా IT industry సంబంధించిన డైరెక్టర్స్, ఎవరైతే forty plus forty five fifty plus ఉన్నటువంటి మేల్ యూజర్స్ ఎవరైతే ఈ యొక్క యాక్సెస్ ఈ యాప్స్ని యూజ్ చేసుకుంటున్నారో, వీరిలో ఎక్కువ మంది ఏంటంటే పర్టికులర్గా ఎప్పుడైతే మ్యాచ్ ప్రొఫైల్స్ను ఐడెంటిఫై చేసి వాళ్ళతో కమ్యూనికేట్ అవుతారో, కొంతకాలానికి కొంత కోర్సు చాటింగ్లో వాళ్ళు ఏదో రూపంలో ఫైనాన్షియల్గా ఆ డబ్బులు కోల్పోవడం జరుగుతుంది. అది థ్రెట్ చేయడం ద్వారానో లేకపోతే ప్లీజింగ్ రూపంలోనో ఏదో రూపంలో అయితే ఖచ్చితంగా డబ్బులు పోగొట్టుకుంటారు. పోగొట్టుకుని వాళ్ళ తర్వాత రియలైజేషన్ అయిన తర్వాత ఫస్ట్ వాళ్ళు అడిగే పెద్ద ప్రాబ్లం ఏంటంటే, ఫస్ట్ వీళ్ళు వెళ్ళిపోయి ఇలా నేను డేటింగ్ యాప్స్ ద్వారా మోసపోయాను అని చెప్పడానికి సమాజం ఏముంటుంది అనేది ఒక పెద్ద బెరుకుందండి వాళ్ళలో. సో వాళ్ళు మేము రీసెంట్గానే కొన్ని కేసెస్ స్టడీస్లో అదే ఒక సీనియర్ ఆఫీసర్స్ కొద్దిగా ఇన్స్ట్రక్ట్ చేసి ఒకసారి మీరు చూడండి అని చెప్తే, ఒక ఫైవ్ స్టార్ హోటల్లో కూర్చుని వాళ్ళతో మేము ఇలా డిస్కషన్ చేసినప్పుడు ఏంటంటే, వాళ్ళని ఎట్లయినా పట్టుకుని దగ్గర టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ దాకా నా దగ్గర మోసపోవడం జరిగింది. ఖచ్చితంగా ఆ ప్రొఫైల్ యొక్క ఎండ్ యూజర్ ఎవరో నాకు కావాలి, వాళ్ళ డీటెయిల్స్ నాకు కావాలి, అంతే తప్ప నేను అని అడుగుతున్నారు తప్ప అఫీషియల్గా ఫార్మల్గా కంప్లైంట్ చేసి వారి యొక్క పోలీస్ స్టేషన్ ద్వారా త్రూ పోలీసింగ్ సిస్టమ్ ద్వారా తీసుకొద్దాం అనే దానికి అంత ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపడట్లేదు. అదొక పెద్ద ప్రాబ్లం అయిపోతుందండి. దీనికి కారణం ఏంటంటే, ఈ రేపు వాళ్ళ ఫ్యామిలీలో ఇలా వాళ్ళ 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 ఫ్యామిలీ పార్ట్నర్స్ కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇలా నేను డేటింగ్ యాప్స్లో దొరికిపోయాను, లేదా నేను కంప్లైంట్ అయ్యాను, లేదా విక్టిమైజ్డ్ అయ్యానంటే వాళ్ళు ఎలా చూస్తారనేది ఒక సోషల్ స్టిగ్మా అనేది ఇంకెక్కువ ఉందండి, పర్టికులర్గా హై ప్రొఫైలిక్ మేల్ యూజర్స్లో. అదొక పెద్ద ఇష్యూ అయిపోతే, రెండోది ఏంటంటే ఎవరైతే ఫిమేల్ వర్షన్స్లో కూడా నిజంగానే కొంతమంది లైక్ పర్టికులర్గా సింగిల్ ఉమెన్స్ కానివ్వండి, లేదా విడో ఉమెన్స్ కానివ్వండి, వీరు వీళ్ళందరూ కూడా కూడా ఖచ్చితంగా కొంతమంది పర్టికులర్గా అర్బన్లో ఉన్నటువంటి ఉమెన్స్ కూడా డేటింగ్ యాప్స్లో రిజిస్టర్ అవుతున్నారు. రిజిస్టర్ అయిపోయిన తర్వాత వాళ్ళు కూడా ఆపోజిట్ సెక్స్ అట్రాక్షన్ అయినప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళు కూడా విక్టిమైజ్ అవుతున్నారు, ఉమెన్ కూడా విక్టిమైజేషన్, అంటే ఈక్వల్గా మేల్ అంతా ఫిమేల్ కూడా అంతే విధంగా విక్టిమైజ్ అవుతున్నారు. సో వీళ్ళు వీళ్ళు కూడా పెద్ద ప్రాబ్లం ఏమవుతుందంటే ఆ ఎమోషనల్గా కనెక్టివిటీ అయిన తర్వాత ఈ మనీ పోయిన తర్వాత ఇంకెక్కువ పెయిన్ అవుతుందండి. సో వీటికి ఒకే ఒక్క ప్రాబ్లం ఏంటంటే, సొల్యూషన్ ఏంటంటే అట్లీస్ట్ మనకి డిపార్ట్మెంట్లో పర్టికులర్ ఉమెన్ సేఫ్టీ వింగ్స్ లాంటి ఆర్గనైజేషన్స్ కానివ్వండి, లేదా she teams కానివ్వండి, లేకపోతే లైక్ సైబర్ క్రైమ్ పోర్టల్ కానివ్వండి, వన్ నైన్ త్రీ జీరోలో కానివ్వండి, లేదా ఎన్సీఆర్పి నేషనల్ క్రైమ్ రిపోర్టింగ్ పోర్టల్లో కానివ్వండి, వీటిల్లోకి వెళ్ళి కంప్లైంట్ అనానిమస్గా చేయొచ్చు, డీటెయిల్స్ ఇవ్వచ్చు, దీనివల్ల వచ్చే నష్టం ఏం లేదు. కానీ మీరు ఖచ్చితంగా కంప్లైంట్ ఇవ్వడం వల్ల వచ్చే ఒక లాభం ఏంటంటే మీలాగా వేరే విక్టిమ్స్ అవ్వకుండా వాళ్ళని మనం ఒక క్రైమ్ ప్రివెన్షన్ చేయడానికి ఛాన్సెస్ చాలా ఉన్నాయి. అదొకటి. రెండోది ఏంటంటే మనకి కంప్లైంట్ ఇవ్వడం వల్ల ఇది ఒక సైబర్ క్రైమ్గానే చూస్తామే తప్ప దీంట్లో ఏమీ సోషల్ స్టిగ్మాగా చూడాల్సిన అవసరం లేదు. రెండోది ఇది కూడా one kind of cyber fraud కింద చూస్తాం. So the modus operandi is different అంతే. కానీ దాని రూపంలో ఏం జరుగుతుందంటే ఖచ్చితంగా వాళ్ళని ట్రేస్ అవటం ద్వారా దీంట్లో నుంచి మనం కొంతమందిని మనం బ్లాక్ చేయడానికి ఉంటుంది. రెండోది ఏంటంటే ఈ యొక్క యాప్స్ థర్డ్ పార్టీ యాప్స్ ఏదైతే ఉన్నాయో, లైక్ ఈ dating apps like friend app కానివ్వండి, టిండర్ కానివ్వండి, మ్యాచ్ కానివ్వండి, లైక్ ఇలాంటి యాప్స్ ఏదైతే ఉన్నాయో వీరందరూ ఏంటంటే ఖచ్చితంగా ఎక్కడి నుంచి ఈ సర్వర్లు రన్ చేస్తున్నారో మనకు తెలియదు. ఎవరైతే ఈ కమ్యూనికేట్ కమ్యూ వీళ్ళిద్దరైతే ఎవరైతే వీడియో కాల్లో మాట్లాడుకుంటున్నారో ఈ యాప్స్ ఎక్కడ సర్వర్లో ఉన్నాయో, ఏ సర్వర్లో రన్ అవుతున్నాయో, తర్వాత వీళ్ళు చేసే వీడియో షూట్ అనేది మనం మన కెమెరా నుంచి షూట్ చేయట్లేదు, మన కెమెరా నుంచి వాడి యొక్క కెమెరాల నుంచి షూట్ చేస్తున్నాం. అవి టోటల్గా రికార్డెడ్ అయ్యి ఉండి కూడా ఉండొచ్చు ఎవరైతే కెమెరాలో మాట్లాడుతున్నారో. ఇవి రేపు ఫ్యూచర్లో కూడా ఒకవేళ ఆ యాప్స్ అనేది కాంప్రమైజ్ అయిపోతే, దాని హ్యాకింగ్లో కాంప్రమైజ్ అయిపోతే ఈ మొత్తం వీడియో హిస్టరీ మొత్తం బయటకు వచ్చిందంటే దాని యొక్క డిజాస్టర్ అవుతుందంటే ఇంకా.
ఓకే.
కాబట్టి మోస్ట్లీ ఈ యొక్క వీడియో కాల్స్, డేటింగ్ యాప్స్లో వీడియో కాల్స్ని అవాయిడ్ చేయటం, అలాగే ఈ ఫ్రాడ్స్ నుంచి కొంచెం తొందరగా నమ్మి మనీ ట్రాన్స్ఫర్ చేస్తే వచ్చే పరిణామాలు కూడా అర్థం చేసుకోగలిగితే కొంతవరకు మనం ఉపయోగపడుతుందండి.
Right sir. Okay Bhavani ma'am, గతంలో నైజీరియన్లను లేదంటే వేరే కంట్రీ నుంచి వచ్చిన వాళ్ళు ఈ తరహా మోసాలు ఎక్కువ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు ప్రజెంట్ చూస్తే తెలుగు కుర్రాళ్ళు ఇవే ప్రారంభించారని పోలీసుల హెచ్చరికలో చూస్తున్నాం. అంటే బాధితులు వాళ్ళకి ఎలా చిక్కుతున్నారు అసలు?
ఆ, అవునండి. ఆ, ఎవరైతే ప్రొఫైల్స్లో చెప్పాను కదా ఇంతకుముందు, లోన్లీగా ఫీల్ అవుతున్నాం ఇలాంటి ప్రొఫైల్స్ పెట్టుకొని ఉంటారు. అండ్ ఈ లోకల్ వాళ్ళు ఏంటంటే ఎక్కువగా మన హైదరాబాద్, ముంబై, పూణే ఇలాంటి మేజర్ సిటీస్లో ఉన్న వాళ్ళని టార్గెట్ చేస్తారు వాళ్ళు. మెయిన్ వాళ్ళ ప్రొఫైల్ పిక్చర్స్ సెలెక్ట్ చేసుకొని ఆ, అమ్మాయి లేదా అబ్బాయి అటు సైడ్ ఎవరైనా కూడా ఎవరైతే ఫ్రాడ్స్టర్స్ వాళ్ళతో క్రియేట్ చేస్తున్నారో ఫేక్ ప్రొఫైల్స్, మీరు చూస్తే రీసెంట్గా సైబరాబాద్లో చూసాం కదా ఒకటి పబ్ది పబ్ బిజినెస్ రన్ చేయడానికి, అంటే వీళ్ళు ఇట్లా ఫేక్ ప్రొఫైల్స్ సెలెక్ట్ చేసుకొని ప్రొఫైల్స్ క్రియేట్ చేసుకొని విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అప్రోచ్ అయిన తర్వాత ఫస్ట్ వాళ్ళు ఏంటంటే లోకల్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళని మీట్ అవ్వడం అట్లా చేసినప్పుడు వాళ్ళకి డౌట్ రాదు, ఓకే ఓకే ఈ పర్సన్ జెన్యున్ అన్న థాట్లో వాళ్ళు ఉంటారనమాట. అలాంటప్పుడు మన లోకల్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే లోకల్ పర్సన్స్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళతో ప్రొఫైల్స్ క్రియేట్ చేయించి వాళ్ళతో మీట్ అవుదాము పర్సనల్గా ఇట్లా ఇట్లా తొందరగా కమ్యూనికేట్ అవి ఫాస్ట్గా వాళ్ళని వాళ్ళని తీసుకొచ్చి ఏం చేస్తున్నారంటే పబ్లో అలాంటి వాటిలలో వీళ్ళని రెగ్యులర్గా తీసుకురావడం, వాళ్ళతో ఎక్కువ మనీ స్పెండ్ చేయించడము ఇట్లా అనమాట. ఇదొక టైప్. ఇంకొకటి వస్తే ఏమో ఫస్ట్ ఏం చేస్తారంటే నేను ఇట్లా మీ దగ్గరికి రావాలనుకుంటున్నాను, లేకపోతే నేను ఈ పలానా సిటీలో ఉన్నాను, ముంబైలో ఉన్నాను, నేను హైదరాబాద్ రావాలనుకుంటున్నాను, నేను మధ్యలో ఎయిర్పోర్ట్లో నన్ను కస్టమ్స్ వాళ్ళు పట్టుకున్నారు, నేను మీకోసం ఈ గిఫ్ట్లు తెస్తున్నాను, పట్టుకున్నారు, ఇంత మనీ డిమాండ్ చేస్తున్నారు వాళ్ళు వదిలేయాలంటే అని అట్లా కాంటాక్ట్ అవుతారు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే వాళ్ళతో ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉంటారు కాబట్టి వాళ్ళు చెప్పింది మీరు బ్లైండ్గా నమ్మేసి మనీ అన్నప్పుడు మనీ ట్రాన్స్ఫర్ చేస్తారు. ఇంకొకటి ఏంటంటే రీసెంట్గా మేము మేము చూసిన దాంట్లో ఏదైతే డేటింగ్ యాప్ ఉందో, డేటింగ్ యాప్లో అమ్మాయి అబ్బాయితో మంచిగా టచ్లోకి వచ్చింది, అంత కమ్యూనికేషన్ బాగుంది. కొన్ని డేస్ అయిన తర్వాత ఎట్లా అంటే నేను నేను ఒక ఇన్వెస్ట్మెంట్ యాప్ ఉంది ఒకటి, క్రిప్టో యాప్, దాంట్లో నేను ఇన్వెస్ట్ చేశాను, నాకు చాలా ప్రాఫిట్స్ వచ్చాయి అని చెప్పి ఇతనితో ఒక ఫిఫ్టీ ల్యాక్స్ అట్లా ఇన్వెస్ట్ చేయించింది. అంటే డేటింగ్ యాప్లో నుంచి అది క్రిప్టో ఫర్దర్గా అట్లా తీసుకెళ్తున్నారు అనమాట.
ఓకే రైట్. ప్రసాద్ గారు, ఫైనల్గా చెప్పండి, ఈ డేటింగ్ యాప్లలో ఏఐ ఆధారిత మోసాలు కానీ, ఈ డీఫేక్ల ప్రమాదం గురించి కానీ మనం ఎంతవరకు అసలు అవేర్నెస్ కల్పించున్నాము? దీనిని ఎదుర్కోవడానికి అసలు ఏం చేయాలంటారు? బ్రీఫ్గా చెప్పండి సార్.
మేడం, యాక్చువల్గా రెగ్యులర్ మేడం రెగ్యులర్ సైబర్ క్రైమ్స్కి చాలా టఫ్గా ఉంది. ఏఐ డ్రివెన్ లైక్ పర్టికులర్గా డీఫేక్స్, చీప్ ఫేక్స్ సంబంధించినటువంటి క్రైమ్స్ ఏదైతే ఉన్నాయో ఇంకా మనం ఇంకా అంత రెడీగా లేమని చెప్పాలి. యూజర్ అవేర్నెస్ కూడా చాలా తక్కువగా ఉంది. కారణం ఏంటంటే వీటి మీద ఇంకా అసలు ఏఐ డ్రివెన్ యాప్స్ మనం రీసెంట్గా కూడా చూసాము. కొన్ని పోలీ కొన్ని సెలబ్రిటీస్ యొక్క ఫొటోస్ని డీఫేక్ చేస్తే, ఒక సెమీ న్యూడిటీగా క్రియేట్ చేస్తే అసలు అది నిజమా కాదని కూడా గుర్తుపట్టడానికి కూడా ఇది నిజమే అనుకునే అంత యాక్యురసీగా, ప్రెసిషన్గా ఉన్నాయి.
Yeah
so ఇలాంటి పరిస్థితులు ఏంటంటే ఎవరైనా సరే దీనికి ఒకటే అవేర్నెస్ ఒకటే ఉండటం, ఈవెన్ ఇన్వెస్టిగేషన్ కూడా డీఫేక్ రెగ్యులర్ రెగ్యులర్ ఇమేజ్ అని చెప్పడానికి కూడా చాలా ఇమేజ్ ఫోరెన్సిక్స్ కూడా చాలా టఫ్గా ఉంది ఈ రోజుల్లో. కాబట్టి ఒకటే ఇది, ఎవరైనా సరే ఎవరైతే ఫోటోగ్రాఫ్స్ కానీ ఇండివిజువల్ ఫోటోగ్రాఫ్స్ కానివ్వండి, ఇండివిజువల్ వీడియో ఫైల్స్ పెడుతున్నారో, so ఈ ఫొటోస్ని ఎవరైనా సరే ఈ డేటా సెట్స్ని యూజ్ చేసుకుని మన పేరు మీద ఇమేజ్ నుంచి వీడియో కన్వర్ట్ చేసి దాన్ని డేటింగ్ యాప్స్లో పెట్టి మనకు తెలియకుండానే మన మీద ఒక యాప్ పెట్టి మన మీద ఒక చాటింగ్, ఒక కాల్ రన్ చేసే పరిస్థితి ఉండొచ్చు.
yeah okay
దయచేసి మీ ఫోటోలు పర్టికులర్గా ఇండియన్ యొక్క డీఫేక్స్ ఎందుకు వాడతారంటే మనకి హెట్రోజీనియస్ ఫోటోగ్రాఫ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం కొంచెం ఎక్కువ డేటా సెట్స్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి మనకు ఉన్నటువంటి రెగ్యులర్ సో సోల్మేట్ ఫోటోగ్రాఫ్స్ ఎక్కువ అప్లోడ్ చేయడం వల్ల డీఫేక్స్కి వెళ్ళే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయండి.
right
ఇది చాలా అత్యంత ప్రమాదకరం.
right thank you very much Prasad గారు అండ్ భవానీ మామ్ Pratidhwani చర్చలో పాల్గొన్నందుకు.
Thank you ma'am. Thank you.
ఇది నేటి Pratidhwani. నమస్తే.